అల్ఫోర్స్ కాలేజ్ ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఫ్రెషర్స్ డే వేడుకలకు విద్యా అల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. అల్ఫోర్స్ కాలేజీలో విజయం వెనుక అసలు కారణాలు ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అల్ఫోర్స్ కాలేజీ విద్యా సంస్థల విజయం రాష్ట్రంలోని ఒక గుర్తింపు సంస్థగా మాత్రం అల్ఫోర్స్ కాలేజీ నిలబడ్డది. అసలు ఈ విజయానికి కారణాలు ఏంటి?
ఇక మీరు చూస్తూనే ఉన్నారు, చాలామంది మరి వ్యవస్థలు పెట్టడము, తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ క్లోజ్ చేయడము ఎన్నో చూస్తూనే ఉన్నాం. మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నా జర్నీ స్టార్ట్ అయింది. నైన్టీన్ నైంటీ సెవెన్లో నేను జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి విజయ పరంపర కొనసాగుతూనే ఉన్నది. ప్రతి సంవత్సరం మమ్మల్ని మేము అప్గ్రేడ్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా అల్ఫోర్స్ కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ ఎక్కడైనా ఒక టీచర్ ఒక లెక్చరర్ బాగా చెప్పట్లేదు అంటే నేను ఇమీడియట్గా మార్చేస్తాను. పిల్లలకు నచ్చే ఫ్యాకల్టీని పంపించడం జరుగుతుంది. తర్వాత ఎగ్జామినేషన్ సిస్టమ్, దాని ఎవాల్యుయేషన్ చాలా పకడ్బందీగా జరుగుతుంటుంది. ఆల్ గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి మన దగ్గర ఉన్న ఆల్ ఐఐటి నీట్ ప్రోగ్రామ్ ఒకటే సిస్టమేటిక్గా రన్ అవుతుంది. ఇవాళ ఒక పిల్లలు ఒక క్లాస్ అంతా కూడా మేము వారం రోజులు రామనుకున్నా కూడా వాళ్ళ గురించి ప్రోగ్రామ్ ఆగది. ఎవ్రీ సండే ఎగ్జామినేషన్ జరుగుతుంటుంది. తర్వాత దాని ఎవాల్యుయేషన్ కూడా చాలా పకడ్బందీగా జరుగుతున్నది. సో ఈ విధంగా ఒక సీనియర్ ఫ్యాకల్టీ, మంచి ప్రోగ్రామ్, తర్వాత మంచి మోటివేషన్. రెగ్యులర్గా నేను ఎప్పుడు క్యాంపస్ వెళ్ళినా పిల్లల్ని మోటివేట్ చేస్తూ మరి బయట కాంపిటీషన్ ఏమున్నది, మనం ఎలా చదివితే మంచి ర్యాంకులు తీసుకురావచ్చు అన్న దానిలో వెళ్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు అయితే చారిత్రాత్మకమైన ఫలితం వచ్చింది. ఎందుకంటే ఓవరాల్గా నూట ఐదు మంది పిల్లలు అల్ఫోర్స్లో నుంచి ఇవాళ వివిధ ఐఐటీలలో, వివిధ ట్రిపుల్ ఐటీలలో, ఎన్ఐటీలలో జాయిన్ కావడం జరిగింది. ముఖ్యంగా మన మంచిర్యాల నుంచి కూడా ఒక పిల్లవాడు ఆకర్ష ఐఐటి ఖరగ్పూర్లో ఇంజనీరింగ్లో జాయిన్ కావడం జరిగింది. ఇవాళ ఫస్ట్ టైం ఒక మంచిర్యాలలో చదివి ఒక పిల్లవాడు ఐఐటిలో వెళ్ళాడంటే మరి మంచిర్యాల విద్యార్థులందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి. మనం ఎక్కడికో హైదరాబాద్కి వెళ్ళాలని చెప్పని లేదు, కరీంనగర్ అల్ఫోర్సే అవసరం లేదు. ఈవెన్ మంచిర్యాల అల్ఫోర్స్లో కూడా చదివి మరి మెడికల్ సీట్లు కానీ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో మనం ఇంజనీరింగ్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు తెలుగు వాళ్ళు ఎక్కడైనా పక్క రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ మెడికల్ సీట్ వస్తే ఎక్కడైనా తెలుగు వాళ్ళు ఉన్నారా అని అడుగుతారు. బట్ ఇవాళ ట్రెండ్ పోయింది. తెలుగు వాళ్ళు కాదు, భారతదేశంలోని ఇరవై మూడు ఐఐటీలలో, ఇరవై ఆరు ట్రిపుల్ ఐటీలలో, తర్వాత ముప్పై ఒక్క ఎన్ఐటీలలో తెలుగు వాళ్ళు కాదు అల్ఫోర్స్ పిల్లలు ఉన్నారు. మీరు ఏ రాష్ట్రానికి వెళ్ళి ఏ కాలేజ్ చూసినా కూడా ఇవాళ అల్ఫోర్స్ పిల్లలు ఉన్నారు. మరి ముఖ్యంగా మనం అల్ఫోర్స్లో వీరికి స్పోర్ట్స్, గేమ్స్, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్కి కూడా మేము ప్రియారిటీ ఇస్తున్నాం. ఇవాళ తెలంగాణ ఎప్సెట్ కౌన్సిలింగ్ జరుగుతున్నది. సెకండ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో ఎన్సిసి వారికి రిజర్వేషన్ ఇస్తున్నారు. అంటే ప్రతి కాలేజీలో ఒకే సీట్ ఉండొచ్చు, వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండవచ్చు. కానీ మనం ఎన్సీసీ పట్ల పిల్లల్ని మోటివేట్ చేయడం మూలాన వారికి ఒక దేశభక్తి కావచ్చు, ఒక డిసిప్లిన్ లైఫ్ కావచ్చు ఏర్పడుతుంది. అలాగే స్పోర్ట్స్ కోటా కూడా ఇవాళ ఎప్సెట్ కౌన్సిలింగ్లో ఇస్తున్నారు. పిల్లలందరూ కూడా స్కూల్ స్థాయి నుంచే స్పోర్ట్స్లో కూడా పాల్గొనాలి. మరి మేమైతే ఖచ్చితంగా స్కూల్ ప్రతి స్కూల్లో కూడా గేమ్స్కు ప్రియారిటీ ఇస్తున్నాం. స్పోర్ట్స్ కోటా ద్వారా ఇంజనీరింగ్లో జాయిన్ అయిన పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి my dear student, చదువుతో పాటుగా స్కూల్ స్థాయిలోనే మరి స్కౌట్స్ అండ్ గైడ్స్ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, మరి వివిధ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇంట్రెస్ట్ చూపించినట్లయితే అది మీకు సీట్లు కొట్టడానికే కాదు, ఫిజికల్ ఫిట్నెస్గా కూడా ఉపయోగపడుతుందని భావిస్తాను.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఆంధ్ర విద్యా సంస్థలకు మాత్రమే అప్పుడు శ్రీ చైతన్య కానీ నారాయణ కాలేజీలు మాత్రం ఈ రాష్ట్రంలో ఎక్కువ పిల్లలు చదివారు. కానీ వారికి ధీటుగా ఆల్ఫోర్స్ కాలేజు తెలంగాణలో నడుస్తుందంటే అసలు ప్రభుత్వం ఇంకా ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి, ఎలా సపోర్ట్ చేయాలంటారు?
ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆల్ మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఇవాళ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్రంలోని ఎన్ఐటి వరంగల్ ఉంది. అందులో ఈసారి అల్ఫోర్స్ పిల్లలకి ఇరవై ఐదు మందికి సీట్లు రావడం జరిగింది. ఒకప్పుడు ఎన్ఐటి వరంగల్లో చూస్తే ఓన్లీ చైతన్య, నారాయణ అనేది ఉండేది. ఇవాళ వాళ్ళని వెనక్కి నెట్టి మన వాళ్ళు మన వరంగల్లో ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్కి ఇంజనీరింగ్ సీట్లు వచ్చాయి. ఎన్ఐటి వరంగల్ అనేది భారతదేశంలోనే టాప్ ఫోర్ ఎన్ఐటిలో మన ఎన్ఐటి ఒకటి, వరంగల్ ఎన్ఐటి. మరి అటువంటి దానిలో అంత పెద్ద సంఖ్యలో సీట్లు సంపాదించారు అంటే నిజానికి పిల్లలు, స్టాఫ్ అందరూ బాగా వర్క్ చేస్తున్నారు. ఆ కార్పొరేట్ రెండు ఆంధ్ర కార్పొరేట్ కాలేజీల పేర్లు ఇంకా మర్చిపోతారు. ఇప్పటికే ఆల్మోస్ట్ గత టూ త్రీ ఇయర్స్ నుంచి లేదు. ఈ సంవత్సరం అయితే వాళ్ళ అడ్మిషన్స్ కూడా బాగా తగ్గి ఉన్నాయి. ఇంకో రాబోయే మూడు నాలుగు సంవత్సరాల తర్వాత చూస్తే ఆ రెండు కళాశాలను కంప్లీట్గా మన తెలంగాణలో వాళ్ళు మర్చిపోతుంటారు. అల్ఫోర్స్ వాళ్ళు కంప్లీట్గా డామినేషన్ చేస్తుంటారు.
మీరు చివరిగా విద్యార్థులకు ఏం ఏం చెప్తారు?
ఆ స్టూడెంట్స్ అందరూ సెల్ ఫోన్కి దూరంగా ఉండండి. తల్లిదండ్రులకి, గురువులకు రెస్పెక్ట్ ఇస్తూ ఒక డిసిప్లిన్ లైఫ్ తోటి చదవండి. బాగా హార్డ్ వర్క్ చేయమని మిమ్మల్ని అంటలేం. మీరు నిద్రంతా సాక్రిఫైస్ చేసి రెండు గంటల దాకా చదవండి, ఒంటి గంట దాకా చదవండి అంటలేం. చదివే రెండు గంటలు మనస్ఫూర్తిగా చదవండి. తర్వాత చెడు ఫ్రెండ్ సర్కిల్ని ఏర్పాటు చేసుకోకండి. సెల్ ఫోన్ అనేది ఒక చెడు మీకు ఫ్రెండ్. ఆ సెల్ ఫోన్కి దూరంగా ఉండి డైలీ టూ త్రీ అవర్స్ చదివినట్లయితే తప్పకుండా టాప్ కాలేజీలో సీట్లు వస్తాయి. లెక్చరర్స్ పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి ప్రతిరోజు క్లాసెస్ అటెండ్ చేయండి.
Thank you sir. మొత్తానికి అంటే ఆల్ఫోర్స్ విజయం వెనుక మా కృషి ఉంటుంది. గతంలో ఉన్న ఆంధ్ర విద్యా సంస్థలకు ధీటుగా మాత్రం తెలంగాణలో ఆల్ఫోర్స్ కాలేజీ మాత్రం ముందుకు సాగుతుందని చెప్పి ఆల్ఫోర్స్ కాలేజీలో చైర్మన్.